చెప్పులు అప్పులు చేపిస్తాయి. ఇదేంటి సార్ మీరు అసలు అని అందరికీ ప్రతి ఒక్కరు డౌట్స్.
చెప్పుల వల్ల అప్పులు అవ్వడం ఏంటి సార్?
ఖచ్చితంగా వీడియో చూడండి పూర్తిగా, ఎందుకంటే ఈ అప్పులు చెప్పులు దగ్గరే ఉంది, ఒకటే తేడా, ఒకటే అక్షరం తేడా, ఆ చే అంతే, ఖచ్చితంగా అవుతాయి.
ఓకే. అవును. ఒకటే అక్షరం తేడా. ఆ! ఆ! ఓకే.
మనము కొనుక్కుండే షూస్ కావచ్చు, చెప్పులు కావచ్చు, లెదర్ లేకుండా చూసుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే. అందరూ మరి కాస్ట్‌లీ అని చెప్పేసి లెదర్ షూ అని, లెదర్ చెప్పులని వాడుతూ ఉంటారు గదా!
కాస్ట్లీ, నేను కూడా 5,000 పెట్టుకున్నా, డిసెంబర్లో కొన్నాను.
ఆ!
అంతకుముందు చాలా బాగుండేది.
ఆ!
డిసెంబర్లో 5,000 రూపాయలు పెట్టి నేను షూస్ కొన్నాను.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి నా బిజినెస్ డౌన్ఫాల్, నేను వెళ్ళిన ప్రతి చోటికి హెడేక్స్.
ఓకే.
ఎందుకు అసలు ఎందుకు వచ్చింది అట్లా అంటే, ఆ యొక్క చెప్పుల్లో, ఆ యొక్క షూస్లో లెదర్ అయినందుకు, లెదర్ అనేది ఏంటి, ఒక జంతువు చర్మం కాబట్టి అందులో ఆ యొక్క సోల్ ఉంది ఆ చెప్పుల్లో.
హ్మ్. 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 ఓకే.